గురుగారు, మకర రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మకర రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా ఉన్నాయి. గత వారం లాగానే ఎటువంటి మార్పులు లేవు. అవే స్థానాల్లో గ్రహాలు ఉన్నాయి. ఆరో రాశిలో కుజ చంద్రులు, 5లో గురువు, తృతీయంలో శుక్రరాహువు. ఈ శుక్రరాహుల యొక్క యోగము చాలా విశేషాన్ని ఇస్తుంది, శుభాన్ని ఇస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో మార్పు వస్తుంది. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయండి. సమస్త శుభాలు సాధించడానికి ఇది యోగ్యమైన కాలము. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీ ఆలోచనలు కార్యరూపాన్ని ఇస్తాయి. అందుకు అవసరమైన తగిన ప్రణాళికలు సిద్ధం చేసి అభీష్ట సిద్ధిని పొందండి. ఏ పని ప్రారంభించినా అందులో మేలే చేకూరుతుంది. మీ వల్ల మీ కుటుంబ సభ్యులకు, మీ తోటి వారికి ఉపయోగకరంగా ఉంటుంది. మీ ఆశయాలు, మీ ఆలోచనలు ఆ విధంగా ఉంటాయి. బాధ్యతాయుతమైన మీ ప్రవర్తన ప్రశంసలని అందిస్తుంది. మీ మాట విలువ పెరుగుతుంది. మిమ్మల్ని ఆదర్శంగా తీసుకునేవారు ఉన్నారు. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రతిభతో ఆలోచించి పనిచేయాలి. అప్పుడే మీకు సరైన ఫలితాలు వస్తాయి. జీవితానికి అవసరమైన ధర్మబద్ధమైన నిర్ణయాలు కలిసి వస్తాయి. ఎప్పటికి ఏది అవసరమో గుర్తించి దాని యందు మాత్రమే దృష్టి నిలపాలి. అలా దృష్టి నిలిపితే మంచి జరుగుతుంది. ఒక పద్ధతి ప్రకారం పనిచేయండి. క్రమంగా ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. సంపూర్ణమైనటువంటి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది.
మకర రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేయటం మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
లక్ష్మీ దర్శనం శుభప్రదం.
ఈ రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు అవసరం లేదు.